Welcome back to our channel HONOR OF COMMERCE. నేను సుమ. ఏపీడిఎస్సికి సంబంధించి మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది నిన్నటి నుంచి జరుగుతుంది. ఈనాడు న్యూస్ పేపర్కి సంబంధించిన డీటెయిల్స్, డిఎస్సికి సంబంధించి అప్డేట్స్ ఏమున్నాయి అనేది చూద్దాం. మెగా డిఎస్సిలో పదిహేను వేల మూడు వందల నలభై మందికి కాల్ లెటర్లు అనేసి హైలైట్ చేయడం జరిగింది. దీనిలో చూస్తే నేడు కొనసాగనున్న ధ్రువపత్రాల పరిశీలన అనేసి పాయింట్ అనేది ఇచ్చారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాం. మెగా డిఎస్సి సర్టిఫికేట్ల పరిశీలన జిల్లాల్లో గురువారం గురువారం రాత్రి పదకొండు గంటల వరకు కొనసాగింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు గాను పదిహేను వేల మూడు వందల నలభై కాల్ లెటర్లు అభ్యర్థుల లాగిన్లో ఉంచారు. ధృవపత్రాల పరిశీలన శుక్రవారం మధ్యాహ్నం వరకు కొనసాగనుంది. శని ఆదివారాల్లోనూ జాబితాల పరిశీలన అనంతరం సోమవారం మిగతా పోస్టుల కాల్ లెటర్లను విడుదల చేయనున్నారు. ఇక్కడ వరకు డీటెయిల్స్ చూస్తే మొత్తం మనకి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను పదిహేను వేల మూడు వందల నలభై కాల్ లెటర్లు వచ్చాయనేసి చెప్తున్నారు. నిన్న సాయంత్రం నిన్న నైట్ లెవెన్ వరకు వెరిఫికేషన్ అనేది జరిగింది అన్నట్లుగా ఇక్కడ మనకి డీటెయిల్స్ అనేవి ఉన్నాయి. నెక్స్ట్ డీటెయిల్స్ చూస్తే మిగిలిపోనున్న పోస్టులు అనేసి ఇక్కడ కనిపిస్తుంది. కొన్ని జిల్లాల్లో అభ్యర్థులు లేక పోస్టులు మిగిలిపోయే పరిస్థితి ఏర్పడింది. కర్నూలు జిల్లాల్లో ఎస్సీ కేటగిరీ వన్లో రెల్లి సమాజ వర్గం అభ్యర్థులు లేరు. దీంతో ఈ పోస్టులు మరో డిఎస్సికి మారుస్తారు. ఇలా కొన్ని జిల్లాల్లో పోస్టులు మిగిలనున్నాయి అనేసి ఇక్కడ మనకి డీటెయిల్స్ కనిపిస్తుంది. ఎస్సీ క్యాస్ట్కి సంబంధించి ఏంటంటే కర్నూలు జిల్లాలో పోస్టులు అనేవి ఎక్కువ ఉన్నాయి, అభ్యర్థులు తక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ పోస్టులు మిగిలిపోయే అవకాశం ఉందనేసి చెప్తున్నారు. నెక్స్ట్ డీటెయిల్స్ చూస్తే కొందరు అభ్యర్థుల తప్పిదాల కారణంగా ధ్రువపత్రాల తనిఖీలో తిరస్కరణకు గురయ్యారు. కొందరు అభ్యర్థులు కొందరు అభ్యర్థులు మాజీ సైనికోద్యోగులుగా పేర్కొన్నారు. వారి తండ్రి మాజీ సైనికోద్యోగి. ఇలాంటివి ధ్రువపత్రాల పరిశీలనలో వెలుగు చూడడంతో తిరస్కరించారు. దీంతో రిజర్వేషన్ అభ్యర్థుల ఎంపికల్లోనూ మార్పులు చోటు చేసుకుంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా ధ్రువపత్రాల పరిశీలనకు హాజరైన వారిలో ఆరు వందల మంది ఆరు వందల మంది వరకు తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంది. పూర్తి వివరాలు పాఠశాల విద్యాశాఖ శుక్రవారం చేరనున్నాయి. త్వరలో ఎంపిక జాబితా విడుదల. నెక్స్ట్ చూస్తే త్వరలో ఎంపిక జాబితా విడుదల అనేసి ఇవ్వడం జరిగింది. ధ్రువపత్రాల పరిశీలన తర్వాత రిజర్వేషన్ల వారీగా అభ్యర్థులను ఎంపిక అభ్యర్థుల ఎంపిక జాబితాను పాఠశాల విద్యాశాఖ విడుదల చేయనున్నట్లు అధికారులు ప్రకటించారు. వారం రోజుల్లో ఈ జాబితాను విడుదల చేస్తామని వెల్లడించారు. కటాఫ్ మార్కులతో పాటు ఎంపికైన అభ్యర్థుల జాబితాను పారదర్శకంగా విడుదల చేయనున్నట్లు తెలిపారు. ఇది మనకి ఈనాడు న్యూస్ పేపర్కి సంబంధించిన డీటెయిల్స్ అనేసి మనం చెప్తున్నాం. దీనిలో మనకి మెయిన్గా చూస్తే కనుక నిన్న పదిహేను వేల మూడు వందల నలభై మందికి కాల్ లెటర్స్ అనేవి వచ్చాయి అనేసి చెప్తున్నారు. అలాగే కొన్ని డిస్టిక్లో మనకి ఏంటంటే పోస్టులు అనేవి మిగిలిపోతున్నాయి అనేసి చెప్పడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ మనకి చూస్తే కనుక ఆరు వందల మందికి తిరస్కరణకు గురయ్యారు అనేసి అంటే ఆ పోస్టులు అనేవి వేరే వారికి నెక్స్ట్ మెరిట్లో ఉన్న వారికి రావడానికి అవకాశం ఉందనేది ఇక్కడ కనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఫైనల్ Selection List కూడా విడుదల చేస్తామనేసి చెప్తున్నారు ఒక వన్ వీక్ తర్వాత. ఇవి ఈనాడు న్యూస్ పేపర్ సంబంధించిన డీటెయిల్స్ అనేసి చెప్తున్నాం.